హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యము. అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ పౌలు శీలను చెరసాలలో వేసినారు. వేసినప్పుడు మరి మధ్యరాత్రి వేళ పౌలు శీల దేవునికి ప్రార్థించుతూ కీర్తనలు పాడుచుండేది. ఆ యొక్క శ్రమలలో కష్టాలు, ఇబ్బందులు, కొట్టినారు, ఎంత చాలా దెబ్బలు కొట్టించుకున్నారు, ఈడవబడినారు పౌలు శీలలు. దేవుని యొక్క పని చేస్తున్నప్పుడు వచ్చేటువంటి అవమానాలు, బాధలు, శారీరక బలహీనతలు, శారీరకమైన శ్రమ, ఇవన్నీ ఒత్తిడి కలిగినప్పుడు ఎంత విసిగిపోతారు కదా. ఎందుకు ఇలాంటి ఇంకా ఇలాంటి శ్రమల గుండా మనం వెళ్ళాలి అని డ్రాప్ అయిపోయి సులువుగా సంతోషకరమైనటువంటి మార్గాన్ని ఎన్నుకుంటారు చాలామంది. కానీ క్రైస్తవ జీవితం అనేది కష్టాల గుండానే వెళ్తూ దేవునికి సమీపమై నిత్య ఆనందం, నిత్య జీవంలోకి ప్రవేశిస్తాము. కనుక ధైర్యం వహించాలి. పౌలు శీలలు కూడా ఒక దయ్యాన్ని, పూతోను అనే దయ్యాన్ని ఎల్లగొట్టినందుకు ఆ యొక్క ఆ ఊరి వాళ్ళందరూ కూడా కలిసి వీళ్ళని చెరసాలకు అప్పగిస్తారు. ఈ పౌలు శీలలను కొట్టి చావడిలో వేసి లాగి ఈడ్చి మరి చెరసాలకు అప్పగిస్తారు. అయితే వీరు ఏం దుఃఖపడలేదు, ఎందుకంటే చేసినది దేవుని పని, చేసినది దేవుడు ఆజ్ఞాపించిన పని. కనుక దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆటంకాలన్నింటిలో కూడా దేవుని యొక్క సహాయం ఉంటుందనే నమ్మకం, విశ్వాసం ఉండి పౌలు శీలలు నడుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని బంధించేసినారు. ఇంకా ఇప్పుడు వీళ్ళు బయట అటువంటి క్రియలు అంటే దేవుని క్రియలు చేయకుండా ఆటంకం, చెరసాల అంటే ఖైదీలుగా బంధించేసినారు. ఇంకా వాళ్ళు మళ్ళీ సువార్త ప్రకటించడానికి కానీ, స్వస్థత కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయకుండా వాళ్ళని బంధించేసినారు. అయితే దేవుని యొక్క పనిని బంధించలేరు అనేది ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకోవాలి మనం కూడా. ఏంటంటే వీళ్ళని ఇద్దరిని బంధించి లోపల వేసినా కానీ వీరు దిగులు పడలేదు, వేదన పడలేదు, ఏడ్చలేదు, దుఃఖపడలేదు. మరి దేవుడు మమ్మల్ని విడిపిస్తాడా విడిపించలేదని క్వశ్చనింగ్ లేదు, రాలేదు, ఏది రాలేదు. ప్రశాంతంగా చెరసాల్లో కూర్చొని మధ్యరాత్రి బాగా దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ఆనందంగా దేవుని సన్నిధిలో కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఎంత గొప్ప కార్యం కదా. ఈ రోజున మీరు చిన్న చిన్న సమస్యలకే యేసయ్య మందిరానికి ఎగరగొడతారు, యేసయ్యతో మాట్లాడడం మానేస్తారు, వాక్యాలు చదవడం మానేస్తారు, పరిచర్య మానేస్తారు, కానుకలు ఇచ్చేది మానేస్తారు, సేవకులను పిలుచుకునేది మానేస్తారు, సేవకులకు వందనాలు చెప్పేది మానేస్తారు, ఇతరులతో వందన వచనాలు తెలియజే చెప్పడానికి ఇష్టపడరు. ఇటువంటివన్నీ చిన్న చిన్న మీ కార్యాలు జరుగు జరగకపోతేనే మీరు నిరాశలోకి దేవుని మార్గంలో నుండి తొలగిపోతారు. పౌలు శీలలను కొట్టినారు, ఈడ్చినారు, ఈడ్చినారు, అయినా దేవుని అందలి ఆనందములోనే మునిగి ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శ్రమలు గొప్పవి కాదు, పరిస్థితులను తారుమారు గల తారుమారు చేయగల గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ రోజున బంధించాలని చెరసాలలు ఎవరెవరు ఎక్కడెక్కడ తయారు చేసి పెట్టినా ఈ యొక్క సువార్త కానీ ఈ యొక్క దేవుని యొక్క కార్యాలు కానీ ఆపగడానికి ఎటువంటి బంధకాలు కూడా బంధించలేవు, ఆపలేవు. ఎప్పుడైతే స్తుతించినారో, కీర్తించినారో, ప్రార్థించినారో బంధకాలన్నీ కూడా ఊడెను, బంధకాలన్నీ ఊడెను. నీ కుటుంబంలో బంధకాలు ఉంటాయి. నీ కుటుంబంలో ఉన్న బంధకాలు ఊడి పడాలి అంటే నువ్వు ఏడుస్తూ కూర్చొని దేవుణ్ణి ప్రశ్నిస్తూ వాళ్ళని వీళ్ళని చూసుకొని కంపేర్ చేసుకొని నా బ్రతికి ఎందుకు ఇట్టుంది, వాళ్ళేమో ఎంతో బాగున్నారు, మేము ఇంత దేవుళ్ళో ఉన్నా మా బ్రతికి ఇట్లనే ఉన్నాయి అనేటువంటి ఇవన్నీ ఉంటే నీలో, నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నీకున్న బంధకాలు ఊడిపోవు. నిన్ను బంధించబడి బంధించిన వారు సిగ్గుపడాలంటే, నిన్ను బంధించిన బంధకాలు ఊడాలి అంటే నువ్వు ఒక్కటే చేయాలి, కీర్తించు, ఆరాధించు, స్తుతించు, ప్రార్థించు. ఏ వేళనైనా నిద్రమత్తును మా దగ్గరికి రానియకుండా, మధ్యరాత్రి అంటే మంచి నిద్ర సమయం, అటువంటి సమయమును కూడా లెక్క చేయకుండా నిద్రను పక్కన పెట్టి నొప్పులు రా కొట్టి పెట్టినారు, ఈడ్చినారు, గాయాలు ఏవి కూడా లెక్క చేయకుండా దేవుణ్ణి స్తుతిస్తూ కూర్చున్నారు, కీర్తిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థిస్తున్నారు. ఎంతగా దేవుని మీద ఆనుకున్నారో చూడండి. అట్టి ప అట్టి విధమైనటువంటి ఆత్మీయ స్థితిలోకి ఎదిగితే మీకున్న బంధకాలు కూడా ఈ క్షణము విడుదలగునుగాక, విడుదలైపోవునుగాక, విడుదలైపోతాయి. హల్లెలూయా. బంధకాలు, చెరసాలలు బద్దలైపోతాయి. ఇంకోటి ఏంటంటే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ రక్షణలోకి రావడానికి మీరు ఒక కారకులైతారు. కాబట్టి విశ్వాసంలో ఆ ఆత్మీయతలో ఎదుగుదలను చూపించాలా మీరు. ప్రియ దేవుని బిడ్డలారా, బంధకాలు ఊడగలిగే ఆత్మీయ స్థితిలో ఉన్నారా? బంధకాలను పట్టించి ఇంకా ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నారా? బంధకాలను బద్దలు చేసే దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి కానీ బంధకాలను చూసి వెనక్కి తిరిగిపోయే పరిస్థితి ఉండకూడదు. ఎటువంటి స్థితిలో ఉన్నావో జ్ఞాపకం చేసుకో, పశ్చాత్తాపడు. ప్రభువును మార్చగలడు, మార్చగలడు ఆయన. విశ్వాసం ఉంచు. నువ్వు ఏ దాంట్లో మారాలనో నేర్చుకొని మార్చబడుతూ ఉంటే, స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఉంటే ఆయన కార్యం ఆయన చేస్తాడు. చెరసాలలు బంధకాలు ఊడి పడిపోతాయి. కనుక కుటుంబాల్లో ఉన్నాయి బంధకాలు, వ్యక్తిగతంగా బంధకాలు, ఈ యొక్క బంధకాల నుండి మీరు కూడా సంపూర్ణంగా విడుదల పొందుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్నాను. శనికి వందనాలు అయ్యా. విన్నవారిని దీవించండి. బంధకాలను చూస్తే భయపడిపోయేవారుగా కాకుండా బంధకాలలో స్తుతించి ఆరాధించు పరిస్థితులలో నైనా కృంగిపోక నైనా అత్యున్నతమైన ఆత్మీయ స్థితికి ఎదుగునట్లు సహాయం దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామం సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.